Yadagirigutta దేవస్థానం వారు ప్రతి సంవత్సరం నిర్వహించే అయ్యప్ప స్వాముల గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఈ నెల ఒకటవ తేదీ సోమవారం రోజున చేపడుతున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అయ్యప్ప స్వామి మాలాదారులు Yadagirigutta కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మాలధార భక్తులు పాల్గొనాలని పిలుపునిచ్చారు. Yadagirigutta అయ్యప్ప స్వామి కొండ ట్రస్ట్ సభ్యులు అధ్యక్షులు సుడుగు శ్రీనివాసరెడ్డి, ప్రధాన కార్యదర్శి పెద్ది శ్రీనివాసులు గుప్తా, కోశాధికారి బింగిపాండు, గురుస్వామి ర్యాకల రాజు తదితరులు ఆహ్వానించారు. గిరి ప్రదర్శనకు ఒక రోజు ముందుగా వచ్చే స్వాములకు యాదాద్రి దేవస్థానం వారు వసతితో పాటు గర్భాలయ దర్శనం, లడ్డూ ప్రసాదం, అల్పాహారం కూడా అందజేస్తున్నారని ట్రస్టు సభ్యులు తెలిపారు. పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న ఇట్టి కార్యక్రమంలో సుమారు ఇరవై వేల స్వాములు వస్తారని తెలిపారు. కొండ చుట్టూ భక్తి గీతాలతో, మంగళ వాయిద్యాలతో పల్లకి సేవ ఊరేగింపుగా తీసుకువస్తామని అన్నారు. అధిక సంఖ్యలో మాల ద్వారా స్వాములు గిరి ప్రదక్షిణలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరారు.
ఓకేనా? ఓకే, నువ్వు ఒక్కని చెప్పేసి
ఎమ్మెల్యే గారు ఫస్ట్ మా రౌండరు, మా ట్రస్ట్ నెంబర్ ఇంతకుముందు కూడా చాలా చేశారు మాకు. ఈ దీనికి కూడా బాగా సహకరిస్తున్నారు చాలు. ధన్యవాదాలు,
వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు.
మళ్ళీ స్థానిక ఎమ్మెల్యే గారు వీలయ్యలే గారు అని చెప్పరాదు పేరు మంచిగా, ఎందుకంటే ఒక నిమిషం ఒక నిమిషం అయిపోయిందా?
ఈ గిరి ప్రదక్షిణ భాగంగా
అట్లే ఉండు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. హరిహరాస్తన్నోనందచిత్తన్నయ్యన్నయ్యప్ప స్వామినే నమః.
తీసుకోండి.
దివ్యమంగళ నీరాజనం సందర్శయామి. మీరు ఆరాధిసుకోండి స్వామి. ఓం త్రయంబకం యజామహే.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. స్వామి, డిసెంబర్ ఒకటిన జరిగే గిరి ప్రదక్షిణకు ఇరు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకు సకల సౌకర్యాలతో పాటు అంతరాయ దర్శనం, మళ్ళీ లడ్డు ప్రసాదంతో పాటు ఇక్కడ మా అయ్యప్ప చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు రాత్రి బస కల్పించే బస చేసే భక్తులకు అల్పాహారంతో పాటు అన్ని వసతులు కల్పిస్తున్నాము. దేవస్థానం వారు రెండు మూడు పాయింట్లు ఇచ్చారు మాకు. గోశాల, డార్మెంటరీ హాలు, అయ్యప్ప టెంపుల్. కాశీ నుంచి కన్యాకుమారి దిగి వచ్చే గోమాతతో గిరిప్రదక్షిణలో పాల్గొనడం అదృష్టం. అది మా అయ్యప్ప టెంపుల్ నుంచే ప్రారంభమవుతుంది. రెండు స్వామివారి మా ఉత్సవ విగ్రహాన్ని ఆ పల్లకి సేవలో ఊరేగింపు ఊరేగిస్తున్నాము. అది కూడా మేము చేసుకున్న భాగ్యం. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. Yadagirigutta శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం వారు గత సంవత్సరం నుండి భారతదేశ చరిత్రలోనూ ఏ దేవాలయం కూడా తీసుకోలేని ప్రతిష్టాత్మక నిర్ణయం తీసుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములందరి చేత కూడా ప్రత్యేకంగా యాదాద్రి గిరి ప్రదక్షిణ చేయించాలనే సంకల్పంతో గత సంవత్సరం డిసెంబర్ నెలలో గిరి ప్రదక్షిణ కార్యక్రమం నిర్వహించారు. అట్టి గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో సుమారుగా పదివేల నుంచి పదిహేను వేల మంది స్వాములు పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదే కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాలన్న సంకల్పంతో ఈ సంవత్సరం కూడా డిసెంబర్ ఒకటో తారీఖు నాడు ఉదయం ఐదు గంటలకి యాదాద్రి గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇట్టి యాదాద్రి గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో ఇరు తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములు సుమారుగా ఇరవై నుంచి ముప్పై వేల మంది పాల్గొనే అవకాశం ఉంది. ఆ వచ్చేటువంటి అయ్యప్ప స్వాములందరికీ కూడా అయ్యప్ప దేవాలయ చారిటబుల్ ట్రస్ట్, అయ్యప్ప సేవా సమితి వారి ఆధ్వర్యంలో మేము దేవస్థానం వారికి వినియోగించుకోవడం జరిగింది. దేవస్థానం వారు కూడా వారికి కావాల్సినటువంటి సౌకర్యాలు, నైట్ స్టే వచ్చే వాళ్ళకి డార్మెంటరీ హాల్ సౌకర్యం, నీటి సౌకర్యం, వాటికి కావాల్సినటువంటి.
స్వామి శరణమయ్యప్ప. Yadagirigutta దేవస్థానం వారు ఈ యొక్క యాదాద్రి గిరి ప్రదక్షిణ కార్యక్రమం స్వాతి నక్షత్రం జరుగుతుంది. స్పెషల్గా అయ్యప్ప స్వాములకు ఒకటి డిసెంబర్ నాడు ఏర్పాటు చేస్తున్నారు. ఈ గిరి ప్రదక్షిణలో దాదాపు ఇరవై నుంచి ముప్పై వేల మంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దానికి అయ్యప్ప దేవాలయం Yadagirigutta చారిటబుల్ ట్రస్ట్ వారు కూడా మేము మేమందరం కూడా సహాయ సహకారాలు అందిస్తాము. వచ్చిన వారికి ఏ లోటు లేకుండా అన్ని విధాలుగా నైట్ వచ్చినటువంటి స్వాములకు కూడా ఇక్కడ స్టే చేస్తే అల్పాహారంకి ఏర్పాటు చేద్దామని నిశ్చయించుకున్నాము. తర్వాత దేవస్థానం వారు ఒక మా యొక్క ఈ గిరి ప్రదక్షిణ ఒప్పుకొని అంతరాలయ దర్శనం కానీ, తర్వాత డార్మెటరీ హాల్స్ కానీ మా అన్ని ఏర్పాట్లు చేస్తానని వాగ్దానం చేసినారు. మరియు వాళ్ళందరికీ కూడా మనం విన్నవించుకున్నాము. మా యొక్క గిరి ప్రదక్షిణకు అన్ని ఏర్పాటు చేయాలి.